బీమ్ సేన భారత నాస్తిక సమాజం ఆధ్వర్యంలో ఈరోజు పెరియర్ రామస్వామి వర్ధంతి కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా బీమ్ సేన వ్యవస్థాపక అధ్యక్షులు రవి సిద్ధార్థ మాట్లాడుతూ, పెరియర్ రామస్వామి తన జీవితకాలం మొత్తం ఈ దేశంలో సగభాగంగా ఉన్న మహిళలకు చదువు రావాలని, దేశంలో ఉన్న వెనుకబడిన కులాలకు దేశంలో వనరులు సమానంగా పంపిణీ జరగాలని, అందరూ చదవాలి, అందరూ ఎదగాలని పోరాటం చేశారు. ఈ కార్యక్రమంలో బీమ్ సేన కార్యవర్గ సభ్యులు, భారత నాస్తిక సమాజం అధ్యక్షులు రవి గారు పాల్గొన్నారు.
పోరాడదాం, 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 మూఢనమ్మకాలకు వ్యతిరేకంగా
పోరాడదాం, పోరాడదాం. వర్ధిల్లాలి పెరియార్ ఆలోచన విధానం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి పెరియార్ ఆలోచన విధానం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.